తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకి ఎండ తీవ్రత పెరుగుతోంది. ఉదయం ఎనిమిది గంటలకే సూర్యుడు సుర్రుమంటున్నాడు. ప్రస్తుతం పరీక్షా కాలం నడుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ పరీక్షలు జరుగుతున్నాయి. ఇక ప్రజలు పరీక్షలు, ఉద్యోగాలు, ఇతర పనుల కోసం బయట తిరగక తప్పదు. ఈ క్రమంలో ఏపీ ప్రజలకు విపత్తుల నిర్వహణ సంస్థ కీలక సూచనలు చేసింది. మంగళ, బుధవారాల్లో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మార్చి పదకొండున అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కూనవరం, వరరామచంద్రపురం, ఏలూరు జిల్లా వేలేర్పాడు, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ, సీతంపేట, శ్రీకాకుళం జిల్లా బూర్జా, హీరా మండలం, లక్ష్మీనర్సుపేట మండలాల్లో తీవ్ర వడగాల్పుల ప్రభావం ఉండే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. బుధవారం రాష్ట్రంలోని అరవై రెండు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందన్నారు. శ్రీకాకుళం జిల్లాలో పదకొండు మండలాలు, విజయనగరంలో పదహారు మండలాలు, పార్వతీపురం మన్యంలో పది మండలాలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పది మండలాలు, అనకాపల్లిలో రెండు మండలాలు, కాకినాడ, కోనసీమలో చెరో మండలం, తూర్పుగోదావరి జిల్లాలో ఎనిమిది మండలాలు, ఏలూరులో మూడు మండలాలు ఈ లిస్టులో ఉన్నాయి. ఆయా మండలాల్లో వడగాల్పుల ప్రభావం ఉండే అవకాశం ఉందన్నారు. బుధవారం పదమూడు మండలాల్లో తీవ్ర, నూట అరవై రెండు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. సోమవారం నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీలు, అల్లూరి సీతారామరాజు ఎర్రంపేటలో ముప్పై ఏడు పాయింట్ ఆరు డిగ్రీలు, చిత్తూరు జిల్లా గుడిపాలలో ముప్పై ఏడు పాయింట్ మూడు డిగ్రీలు, పల్నాడు జిల్లా వినుకొండలో ముప్పై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వెల్లడించారు. ఎండ దెబ్బ తగలకుండా టోపీ, గొడుగు, టవల్, కాటన్ దుస్తులు ఉపయోగించాలి. వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలి. చెవుల్లోకి వేడిగాలి వెళ్లకుండా జాగ్రత్త పడాలన్నారు విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ. గుండె సంబంధిత వ్యాధులు, షుగర్, బీపీ ఉన్నవారు ఎండలో తిరగకూడదని, శారీరక శ్రమతో కూడిన కఠినమైన పనులను ఎండలో చేయరాదని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ సూచించారు. గ్రేటర్ హైదరాబాద్లోనూ పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీలు దాటి నమోదవుతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ ఇంట్లో ఉన్న వడదెబ్బ ముప్పు తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయితే బయట ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనప్పుడు ఆ వేడి ప్రభావం వృద్ధులు, పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. డీహైడ్రేషన్కు దారితీసి వడదెబ్బకు కారణమవుతుంది. ఈ తరుణంలో ఇంట్లో ఉన్నవాళ్లు కూడా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.